Hello friends, welcome back to channel Rishiram 321. So ఇది కూడా సడన్ గా వెళ్తూ ఉన్నారండి. ఇదైతే ప్రాంక్ కాదు, నిజంగా వెళ్తున్నారు. యాక్చువల్లీ మా అమ్మ టికెట్ ఈ రోజు కూడా అవ్వలేదు, మా అమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పేసి మా అమ్మకి ఈ రోజు ఉండిపోమని చెప్పామన్నమాట. రేపటికి టికెట్ తీయమని చెప్పాము. సో లక్కీ వాళ్ళది అయితే ఈరోజు టికెట్స్ కన్ఫర్మ్ అయిపోయాయి. ఇంకా రేపటికి కూడా మా అమ్మకి టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు అనమాట. అందుకని ఇంకా తోడు ఉంటారు కదా అని చెప్పేసి వీళ్ళతో అయితే ఈరోజు సడన్ గా ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయితే వెళ్ళిపోతూ ఉందన్నమాట. ముందంతా కూడా ఈరోజు వెళ్ళదు, రేపే వెళ్తుంది అనేసి అనుకున్నాం, కానీ సడన్ గా వెళ్ళిపోతుందండి. ఇప్పుడైతే బయలుదేరిపోయింది. ఫిక్సా?
ఫిక్స్.
పక్కా?
నిన్న ప్రాంక్ లేదు, ఈరోజు క్యాన్సిల్. పోతున్నాం, బాయ్.
ఈ రోజు నా వంతు మా తమ్ముడు వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
hyderabad.
ఫిక్స్ అండి, వెళ్ళిపోతూ ఉందన్నమాట. రా, అది కూడా సడన్ గా రేపు వెళ్తుంది అనుకున్నా కానీ టికెట్స్ అవ్వలేదండి. ఇప్పుడు ఎంతమంది వెళ్తారో ఎంతమంది వస్తారో తెలియదు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే అందరు వెళ్తున్నారు. ఏం చిన్న మన ఇద్దరము ఇందులో వెళ్దాం. దా, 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 దా. ఏమి ఎక్కడికి ఎంషిక? మళ్ళీ కాదు, వెళ్ళండి వెళ్ళండి, బాయ్ బాయ్.
వద్దు, నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి.
ఎక్కు
అమ్మా బాయ్.
అమ్మమ్మ రాగో రా చిన్ను హెన్షిక.
రాలే, వెళ్తున్నా, వచ్చేద్దాం.
సరే బాయ్ నానా.
బాయ్ అమ్మా, జాగ్రత్త. పులిహోర కింద ఉంది, తీసేస్తాడు, చేయి పెట్టేస్తా, సరేనా?
మంచిది మంచిది, వెళ్ళండి. Okay okay, bye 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 హెనమ్మా, bye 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 bye. వెళ్ళిపోయారు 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 ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మా సహర్ష అనమాట కదా కన్యా, మాకు వదిలేసి అందరూ వెళ్ళిపోయారు అనమాట. మళ్ళీ వచ్చేస్తారు. ఇప్పుడు వెళ్తుంది లక్కీ, వినోద్ అని మా అమ్మ ముగ్గురు అయితే వెళ్తున్నారు. మిగతా వాళ్ళు డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. డ్రాప్ చేయడానికి ఎక్కువ, వెళ్ళిన వాళ్ళు తక్కువ అనమాట. సో నేను ఇంకా బాబుని చూసుకోవాలి కదని చెప్పేసి ఉండిపోయాను. హెంచుక ఏడుస్తుందని చెప్పేసి హెంచుక కూడా వాళ్ళతో వెళ్ళింది అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూడండి, హడావిడిలో బ్యాగ్ వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఫోన్ అయితే చేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు బయలుదేరి వస్తూ ఉన్నారండి. అంతా సడన్ అండి అసలు. నిన్న కూడా మా అమ్మ అన్ఎక్స్పెక్టెడ్గా బయలుదేరింది, ఈరోజు కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే బయలుదేరుతుంది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వస్తూ ఉన్నారనమాట. అక్కేది, అమ్మమ్మ ఏది? ఇప్పుడు వస్తారు చూడు. బ్యాగ్ మర్చిపోయారు, ఇప్పటికే లేట్ అయిపోయిందంటే బ్యాగ్ మర్చిపోయారు ఫ్రెండ్స్. కార్ వస్తుంది, హడావిడి హడావిడికి వస్తుంది. అసలు ట్రైన్ నిజంగా మిస్ అయిపోతారేమో ఈ రోజు అయితే, నాకు అలానే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ బ్యాగ్ కూడా పెట్టేసిన. బాయ్ బాయ్, వెళ్ళండి వెళ్ళండి. ఇంకేటైనా మర్చిపోండిరా, ఇంకేటి మర్చిపోండిరా, వెళ్ళండి. ఏమి ఓ మీరు మళ్ళీ వస్తారు, మళ్ళీ వస్తారు, వస్తారు. దా పద, నేను కదా దా. ఓమి నానా నేనున్నాను దా పద, వస్తారు వస్తారు దా. నా బంగారం దా దా దా.
వస్తారు నానా. చూడండి ఎలా ఏడుస్తున్నాడు, అప్పుడే తెలిసిపోయింది మా సహర్ష్కి. ఇంకా ఫైనల్గా మా అమ్మ కూడా వెళ్ళిపోయిందండి. నిన్న అన్ఎక్స్పెక్టెడ్, ఈ రోజు కూడా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నిన్న సడన్గా వాళ్ళ టికెట్స్ అయిపోయి అంటే వాళ్ళతో పాటు నేను వెళ్ళిపోతాను అన్నట్లుగా అలా బయలుదేరిపోయింది. అప్పటికి నేను బయట ఉన్నాను. ఇంకా మా అమ్మ నాకు సర్ప్రైజ్ చేద్దాము అనేసి అనుకుంది, కానీ నేను ప్రాంక్ చేశాను అనమాట మా అమ్మ మీద. చాలా అంటే చాలా కామెడీ అనిపించిందండి. నిన్న మాత్రం ఫుల్గా నవ్వుకున్నాం అనమాట. కడుపు నొప్పి వచ్చేసింది అనమాట, అంతగానో నవ్వుకున్నాం. మా అమ్మ కూడా ఏమంత సీరియస్ తీసుకోలేదు. సరేలే నాకేమంత అర్జెంట్ లేదు కదా, వీళ్ళు తోడున్నారని వాళ్ళతో పాటు వెళ్ళిపోతాను అనేసి అన్నాను, కానీ రేపే వెళ్తాను అనేసి అన్నది. సో ఇంకా మా అమ్మకి సడన్గా హెల్త్ బాగాలేకపోయింది అనమాట, ఫీవర్ వచ్చేసింది. ఇంకా మా తమ్ముడు నేను గొడవ పడతా ఉన్నాం మా అమ్మతో, నువ్వు వెళ్ళొద్దు ఈరోజు, అసలు వెళ్ళడానికి వీల్లేదు, ఒక 2 రోజులు రెస్ట్ తీసుకోనేసి అంటే, లేదు నేను తీసుకోను వెళ్ళిపోవాలి అనేసి అన్నది. ఇంకా సరేలే ఎంతో రిక్వెస్ట్ చేసి సరే ఇది ఒక్కరోజే ఉంటాను, రేపు వెళ్ళిపోతాను అనేసి అన్నదనమాట. సో ఇంకా టికెట్స్ నేను రేపటి గురించి చెప్తే కానీ అవి టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. ఈ రోజు వెళ్తే కనుక లక్కీ వాళ్ళతో తోడున్నారు కదా, వాళ్ళతో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా ఫోన్ చేసి కనుక్కుంటే టికెట్స్ అవ్వలేదు అనేసి అన్నారు. ఇంకా రేపు కూడా అవ్వకపోతే ఎల్లుండి కూడా నాకు లేట్ అయిపోతుంది, నేను ఉండను, వీళ్ళతో పాటు వెళ్ళిపోతానని అన్నది. అది కూడా 2 గంటలకి ఓకే అయిందనమాట. యాక్చువల్లీ ట్రైన్ 3 o'clockకి, సో ఇంటి నుంచి 2:30కే బయలుదేరాలి. ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. బట్టలు సర్దుకోవాలి. బట్టలు అంటే ఏమీ లేవులేండి, ఆల్రెడీ సర్ది పెట్టుకుంది. కానీ అంత సడన్గా జర్నీ చేయడం అంటే కష్టమే కదా. సో ఇంకా హడావిడి హడావిడిగా ఇంకా చాలా ఖుషి అయిపోయింది అనమాట. అమ్మాయి నేను వెళ్ళిపోతాను, నాకు టికెట్ రేపు అవ్వలేదు కదా అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే బయలుదేరిపోయింది అనమాట. సో ఇది కూడా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, సడన్గా వెళ్ళిపోయింది. నేనైతే ఫిక్స్ అయిపోయినా ఈ రోజు అంతా ఉంటుంది, రేపు వెళ్తుంది అనేసి. కానీ సరేలే ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు కదా, రేపైతే ఒక్కటే ఉంటుంది, that tickets కూడా కన్ఫర్మ్ అవ్వలేదు అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే సడన్గా పంపించారనమాట. సో ఇంకా అందరూ వెళ్ళారు స్టేషన్ దగ్గరికి, నేను బాబు అయితే ఉన్నామన్నమాట. సో ఇదండి ప్రస్తుతానికి. సో హడావిడి అంతా అయిపోయింది. బర్త్డే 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 అనుకున్నాం, ఫస్ట్ బర్త్డే కూడా అయిపోయింది. అప్పుడే 1 year అయిపోయింది మా బాబుకి. ఇంకా అందరూ వచ్చేసి మంచిగా అయిపోయింది, ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో ఎవరింట్లో వాళ్ళే అనమాట. ఇంకా అదండి ప్రస్తుతానికి. హాయ్ ఫ్రెండ్స్, సో ఇది వచ్చేసి ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట. సో దానికి దీనికి సంబంధం అయితే లేదు. ఇంకా మా అమ్మ అయితే వెళ్ళిపోయి కూడా 10 days కూడా అయిపోతుంది అనమాట. ఇంకా నాకు వీడియోస్ చేయడం అయితే కుదరలేదు. ఇంకా అది 5 minutes అయ్యింది కదా అని చెప్పేసి ఇంకా ఇది కంటిన్యూషన్ చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్లీ ఏంటంటే మా సహర్షికి హెల్త్ అయితే బాగాలేదు, చాలా వీక్ అయిపోయాడు, నీరసం అయిపోయాడు అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తూ ఉన్నాను. మార్నింగ్ 10:30 అయింది ఇప్పుడు. మా హెన్షికకి స్కూల్కి పంపిస్తాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వస్తే ఇంకా బాబుకైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. నిన్న నైట్ అండి చాలా అంటే చాలా వేడైపోయింది ఒళ్ళంతా కూడా. ఇంకా నైట్ టైం ఇంకా హాస్పిటల్ ఉండదు కదా అని చెప్పేసి మార్నింగే వెళ్దాం అన్నట్లుగా ఇంకా రెడీ చేస్తారనమాట. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతూ ఉన్నాము కదా. సోహం ఎంత యాక్టివ్గా ఆడుకునేవాడో, చాలా డల్ అయిపోయాడండి కదమ్మా, కదా కన్యా.
ఇంకా ఇంట్లో పిల్లలకి బాగాలేకపోతే మనకు కూడా చిరాకు చిరాకుగా ఉంటుంది, ఏమీ చేసుకో బుద్ధి కూడా కాదు కదా. సో నాకు కూడా అంతే అనమాట. ఇంకా పని ఏమీ అవ్వలేదు, బాబు ఏడుస్తుంటే ఎత్తుకొనే ఉంటున్నాను, దించుతుంటే ఏడుస్తున్నాడు అనమాట. అందుకనే ఎత్తుకునే ఉంటున్నాను. కావాలంటే చూడండి. సహర్ష్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక ఇంకా పని అయితే చేసుకోవాలండి, ఏం పని అవ్వలేదు. హాయ్, ఏంద్రా ఏడట్లేదు? ఇప్పటిదాకా ఎట్లా ఏడ్చాడంటే అట్లా ఏడ్చాడు, ఇప్పుడు ఏంటో ఏడట్లేదు. బాయ్ బాయ్, వెళ్ళిపోలే వెళ్ళిపోలే. ఇప్పుడు ఏం అంత హెవీగా లేదనమాట ఫీవర్. నైట్ చాలా ఎక్కువ ఉండేది, ఇంకా డీలే చేయకూడదు కదా అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. ఏం చెప్తారో ఏంటో చూడాలి. ఓకే ఓకే ఎత్తుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే ఇది.
ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చాము. యాక్చువల్లీ బైక్లో వచ్చాము, అందుకనేసి వీడియో అయితే తీయలేదు వచ్చినప్పుడు. ఇంకా ఇది వచ్చేసి బృందావన్ హాస్పిటల్ అనమాట. మా పిల్లలు ఇద్దరు కూడా ఇక్కడే పుట్టారు. ఇంకా ఈ డాక్టర్కే చూపిస్తూ ఉంటాం అనమాట. ఏదైనా ఫీవర్ ఇట్లా వస్తే అర్జెంట్ అయితే కనుక ఇంకా వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాం, ఇన్ కేస్ ఈ డాక్టర్ అవైలబుల్గా లేనప్పుడు. ఇంకా పర్లేదు, అంత టెన్షన్ ఏం పడవసరం లేదు, ఇంకా కామనే పిల్లలకి అనేసి అయితే అన్నారు. ఇంకా వెయిట్ వచ్చేసి నార్మల్ వెయిటే ఉన్నాడు, కరెక్ట్గానే ఉన్నాడు అని చెప్పారు.
ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా బాబుకి అయితే పడుకోబెట్టాను అనమాట. ఇంకా పని అయితే ఉంది, ఏం చేయలేదు. వెళ్ళొచ్చినప్పటికి గంటన్నర అయిపోయింది, పడుకోవట్లేదు అనమాట, ఊపుతూనే ఉన్నాను. సో ఇంకా ఇది వైరల్ ఫీవరే, ఇప్పుడు క్లైమేట్కి వస్తూ ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. 100 అయితే ఉంది ఫీవర్. ఇంకా మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది కదా, అప్పుడైతే డ్రాప్స్ పెట్టేదాన్ని, ఇంక ఇప్పటి నుంచి డ్రాప్స్ అవసరం లేదు అని చెప్పేసి సిరప్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా నా డౌట్ కూడా క్లారిఫై చేసుకున్నాను, ఎందుకంటే అప్పుడు హెంచుకా టైం అప్పుడు నేను ఆవు పాలు ఇచ్చేదాన్ని కదా 6 మంత్స్ నుంచే. సో అప్పుడు వామిటింగ్స్ అయ్యేవి, అసలు పడేది కాదు కదా. అలా అని చెప్పేసి ఇప్పటి వరకు నేను బాబుకి అసలు కౌ మిల్క్ అన్నదే ఇవ్వలేదనమాట. నేనే ఫీడ్ చేసేదాన్ని, ఇంకా బయట పౌడర్ కూడా పట్టలేదు. ఇంకా ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది కదా, కౌ మిల్క్ పట్టొచ్చా అని చెప్పేసి అడిగాను అనమాట. ఇంకా పట్టొచ్చు, ఏం పర్లేదు, డేకి 2 టైమ్స్ అయినా పట్టొచ్చు అనేసి అన్నారు. ఇంకా వాటర్ మిక్స్ చేయొచ్చా అనేసి అడిగాను, ఏంటంటే అరుగుతుందో లేదో అని చెప్పేసి. వాటరే మిక్స్ చేయవసరం లేదు, 1 ఇయర్ దాటిన తర్వాత నార్మల్గా మనం ఎలా తాగుతామో అలా ఇచ్చేస్తే చాలు అనేసి చెప్పారనమాట. ఇంకా హాస్పిటల్ పని అయితే అయిపోయింది, ఇంకా ఇంటి పని అయితే చేసుకోవాలి. ఇంకా కాసేపట్లో మా హెన్షిక కూడా వచ్చేస్తుందండి. ఇంకా అదనమాట. సో నేను అడిగిన డాక్టర్ అయితే చెప్పారు 1 ఇయర్ దాటిన తర్వాత మా కౌ మిల్క్ అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి. సో మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక ఇదనమాట. సో ప్రస్తుతానికి ఇది చూస్తున్నాండి. కిచెన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత గందరగోళంగా ఉందో, ఎందుకంటే అప్పుడు వండేసి ఇంకా బాక్సులో పెట్టేసాను అనమాట, ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా వంట చేసేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయింది, ఏమీ పని చేయలేదన్నమాట. సో ఇప్పుడు ఇంకా డస్ట్బిన్ పట్టుకున్నాను, చెత్త అంతా ఇందులో వేసేసి మిగతావన్నీ కూడా గిన్నెలన్నీ కూడా షింకులు వేసేస్తే తను వచ్చి తోముకుంటుంది అనమాట.
సో మార్నింగ్ అయితే వంట చేసినప్పుడు ఇలాగే ఉంటుందండి, ఎందుకంటే టిఫిన్ మళ్ళీ లంచ్కి మళ్ళీ వేరే కాబట్టి ఇలానే ఉంటుంది. హెన్షికాకి మార్నింగ్ వచ్చేసి మకానా పెట్టాను. సో చాలామందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలిసి ఉండొచ్చు. మకానా అయితే చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో నేను ఇంకా డేకి సారీ వీక్కి ఒక 3 టైమ్స్ అయినా సరే బాక్స్కి అయితే పెడతానమాట. సో ఇలానే ఇచ్చేయను, నెయ్యి అండ్ వేసేసి బాగా కొంతసేపు ఫ్రై చేసేసి ఇస్తానమాట. చాలా ఇష్టంగా తింటుంది. సో ఇది ఇంకా డబ్బా ఇక్కడే ఉండిపోయింది. ఇంక ఇవన్నీ ఎత్తేస్తే అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి కొంచెం రిలాక్స్గా ఉంటుంది, పని ఏమి ఉండదు, ఎందుకంటే అది మార్నింగే వంట అయిపోతుంది అనమాట. సో ఈరోజు వచ్చేసి నేను upma and rice egg curry అయితే చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా సంక్రాంతి క్లీనింగ్ అండి, అది చెయ్యాలన్నమాట. సో చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే కాసేపు నిద్ర వస్తుంది అనమాట, రెస్ట్ తీసుకోవాలి అందుకనేసి. సో ఓకే ఫ్రెండ్స్, మీతో మాట్లాడుతూ ఉంటే ఈ పని ఏం అవ్వదు అనమాట, అంటే మాట్లాడుతూనే ఉండాలనిపిస్తుంటుంది అందుకే. సో ఇంకా బాయ్ చెప్పేసి ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటాను. సో ఇంకా వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటే, మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.